నమస్తే friends, welcome to Blossom channel. మేము బంధువులతో కలిసి వన్ డే ట్రిప్ వెళ్ళాము కదండి. ఇది చూడండి, అన్నా చెల్లెళ్ళు వస్తున్నారు. ఇక్కడ కుబేర స్వామి దగ్గరికి వచ్చాము. కుబేర టెంపుల్ అండి ఇది, కాంచీపురంలో ఉంది. హైవే రోడ్డు పక్కనే ఉందండి ఇది. అంటే ఈ మధ్యలోనే కట్టారు ఇది. కుబేరుడు అంటే బాగా డబ్బుండే స్వామి. కుబేరుడు అందరికీ తెలిసిందే కదండి. అందరూ ఒకరొకరుగా దిగేసి వస్తున్నారు. ఫస్ట్ కుబేరస్వామిని దర్శించుకుని మళ్ళీ వేరే టెంపుల్స్కి వెళ్ళాము. లోపలంతా ఫొటోస్ తీయకూడదు కాబట్టి బయటే తీశానండి. కుబేరస్వామి చాలా బాగా ఉన్నాడండి. తను వెనక శివుడు పెద్ద విగ్రహం. ఆ తర్వాత వరదస్వామి టెంపుల్కి వచ్చాం. కాంచీపురంలోని వరదరాజస్వామి ఆలయం ఇది హిందూ దేవాలయం, చాలా పురాతనమైన దేవాలయం ఇది. విష్ణువుకు అంకితం చేయబడిన ఆలయం అండి ఇది. వరదరాజ పెరుమాళ్ళని అంటారు తమిళియన్లు. వరద అంటే అభయం, అభయం ఇచ్చే ప్రదాత. చాలా పెద్ద టెంపుల్ ఇది. ఆ మండపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఫస్ట్ గోపురం కూడా రెన్యువేషన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ మంటపము. ఇటు నుంచి లోపలికి వెళ్తే గర్భగుడి అదంతా వస్తుంది. బంధువులతో కలిసి వచ్చాము, చాలా హ్యాపీగా. ఇది భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురంలో ఉన్న విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ దేవాలయం, వరదరాజస్వామి దేవాలయం. విశేష పౌరాణిక చారిత్రక నగరంగా ఈ కాంచీపురము ఉంది. అసలు కాంచీపురం పేరు చెప్పగానే ఇక్కడ దేవాలయాలు, పట్టు వస్త్రాలే గుర్తుకు వస్తాయి. క్యూ లైన్లో వచ్చి ఇలా వస్తున్నారు. ఇంతటి పురాతన చారిత్రక పట్టణము ఆధ్యాత్మికులకే కాకుండా చారిత్రకులకి, షాపింగ్ ప్రియులకి కూడా దర్శించదగిందే ఇది.
అమ్మవారు ఉంటారు దీంట్లో, వరదరాజస్వామి ఉంటారు. ఇద్దరిని దర్శించుకుని వస్తాం. పల్లవుల నుండి విజయనగర సామ్రాజ్యం పాలకుల వరకు కూడా బ్రిటిష్ వారితో సహా అందరూ కాంచీపురం పట్ల ఎంతో శ్రద్ధ చూపి దానిని బాగా డెవలప్ చేశారు. ఆ కట్టడాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. కళాత్మకంగా ఎంతో అభివృద్ధిని చేశారు. ఈ ఆలయం 108 వైష్ణవ దివ్య క్షేత్రాలలో ఒకటి ఇది. దీనిలోనే బంగారు బల్లి కూడా ఉంది. బంగారు బల్లి, వెండు బల్లి కూడా తాకుతాం. ఈ వరదరాజస్వామి చాలా పెద్ద విగ్రహం. అక్కడే ముందు పుట్టు విగ్రహం కూడా ఉంది. స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశాడు. సుమారు 25 ఎకరాల స్థలం ఉంది ఇక్కడ. ఎంత విశాలమైన ప్రాంగణము చూడండి. అద్భుతమైన శిల్పకళా సంపద ఈ ఆలయానికే సొంతం. ముఖ్యంగా ఇక్కడ పుష్కరిణి కూడా ఉంది. 100 స్తంభాల మండపము ఉంది. ఇలా పైకి ఎక్కాలండి, స్టెప్స్ ఎక్కాలి. వరదరాజస్వామిని దర్శించడానికి మెట్ల మార్గం గుండా వెళ్ళి దర్శించుకుని ఇలా వస్తాం. క్యూ లైన్ చూడండి, ఎక్కువ మంది ఉన్నారు. బంగారు బల్లి, వెండు బల్లి ఉంది. వరదరాజ పెరుమాళ్ సన్నిధి అని రాశారు చూడండి. ఎక్కే వాళ్ళు కూడా లెఫ్ట్ సైడు ఇలా ఎక్కుతుంటారు, దిగేవాళ్ళు దిగుతుంటారండి. ఒకే మెట్ల మార్గము, దారం కట్టేశారు. ఇలా ఎక్కడం, ఇలా దిగడం. వరదరాజస్వామిని దర్శించి బంగారు బల్లి, వెండు బల్లిని తాకి కిందికి ఇలా వస్తారు.